Welcome to Rajasudha channel. మన rajasudha channel ద్వారా numerology ప్రకారము నంబర్ 3లో పుట్టిన వాళ్ళ క్వాలిటీస్, లాస్ట్ వీడియోలో మనం నెంబర్ 3లో పుట్టిన వాళ్ళ క్వాలిటీస్ ఏంటి, ఫేమస్ పర్సన్స్, నెంబర్ 3లో పుట్టిన వాళ్ళు ఎవరిని చేసుకుంటే చాలా లక్ కలిసి వస్తుంది లైఫ్లో, ఇలా ఇంట్రెస్టింగ్ టాపిక్స్ లాస్ట్ వీడియోస్లో తెలుసుకున్నాం కదా. ఈరోజు 3, 12, 21, 30 డేట్స్లో పుట్టిన వాళ్ళు ఏ నెంబర్లో పుట్టిన వాళ్ళని మ్యారేజ్ చేసుకుంటే బ్యాడ్ లక్ వెంటాడుతుంది. ఇది అందరూ వాచ్ చేయాల్సిన video, very interesting video. 3, 12, 21, 30 డేట్స్లో పుట్టిన వాళ్ళు అసలు ఏ నంబర్ని మ్యారేజ్ చేసుకోకూడదు. కొన్ని కొన్ని నంబర్స్ని మ్యారేజ్ చేసుకుంటే లైఫ్లో అసలు సక్సెస్ ఉండదు. లైఫ్ అంతా కూడా ఇద్దరు గొడవలు ఆడుకోవడానికే టైం అంతా వేస్ట్ అయిపోతే ఇంకా డెవలప్మెంట్ యాక్టివిటీస్ మీద కాన్సన్ట్రేషన్ చేయలేరు. కాబట్టి ఇది అందరికీ కూడా ఇంట్రెస్టింగ్ టాపిక్. మీరు ఈ వీడియోస్ మిస్ అవ్వకుండా చూడండి. ఎవరైతే 3, 12, 21, 30 డేట్స్లో పుడతారో మీరు 5, 14, 23 డేట్స్లో పుట్టిన వాళ్ళని అసలు మ్యారేజ్ చేసుకోకూడదు. అయితే ఒకవేళ ఆల్రెడీ మ్యారేజ్ అయిపోయి ఉన్నప్పుడు మీరెవరు టెన్షన్ పడద్దు. మ్యారేజ్ డేట్ కానీ, నేమ్ వైబ్రేషన్స్ అండ్ మీ చిల్డ్రన్ పుట్టిన దాన్ని బట్టి కొంత దాంట్లో పాజిటివిటీ మనం తెచ్చుకోవచ్చు ఆల్రెడీ మ్యారేజ్ అయిన వాళ్ళలో. బట్ 5, 14, 23 డేట్స్లో ఉన్న వాళ్ళు 3, 12, 21, 30 డేట్స్లో ఉన్న వాళ్ళని మ్యారేజ్ చేసుకుంటే కొన్ని ఈగో ప్రాబ్లమ్స్ కానీ, టెక్నికల్లీ కొన్ని ప్రాబ్లమ్స్, అంటే ఇద్దరు మైండ్ సెట్లో చాలా డిఫరెన్సెస్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి కొంచెం అవాయిడ్ చేయడం వల్ల చాలా బెటర్ రిజల్ట్స్ వస్తాయి. 3, 12, 21, 30 డేట్స్లో పుట్టిన వాళ్ళు చాలా వరకు 8, 17, 26 డేట్లో పుట్టిన వాళ్ళు కొంత బ్యాడ్ లక్. ఈ రెండు కాంబినేషన్స్ చాలా బ్యాడ్ లక్ని తెచ్చే అవకాశం ఉంటుంది. నెంబర్ 8 పీపుల్ ఏంటంటే చాలా స్లోగా ఉంటారు. మనం తెలుసుకున్నాం లాస్ట్ వీడియోస్లో నెంబర్ 3 చాలా నాలెడ్జ్ నెంబర్, బట్ ఏదైనా తొందరగా గ్రాస్ప్ చేస్తారు, there higher studies చేస్తారు, ఇలా పాజిటివ్ క్వాలిటీస్ చాలా తెలుసుకున్నాం. బట్ నెంబర్ 8, 8, 17, 26 చాలా స్లో ఉంటారు and they are very sentimental అనమాట. సెంటిమెంటల్గా ఉండే అవకాశం ఉంటుంది. బట్ ఈ కాంబినేషన్లో కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఆల్రెడీ ఎవరైనా మ్యారేజ్ అయ్యి ఉంటే చాలా వరకు కొన్ని రెమెడీస్ ద్వారా మీ ఇద్దరి మధ్య కొంత వచ్చే నెగిటివ్ వైబ్రేషన్స్ని మనం కంట్రోల్ చేసుకోవచ్చు. 3, 12, 21, 30 డేట్స్లో పుట్టిన వాళ్ళు 4, 13, 22, 31 న్యూట్రల్ రిలేషన్ అని చెప్తాం. రీసెంట్గా ఒక కపుల్ వచ్చారు. అయితే వాళ్ళ హ్యాండ్స్ చూసి numerology డేటాబేస్ చూస్తే అబ్బాయిది వచ్చి 12 నెంబర్, 12th December, అమ్మాయిదేమో 4th 31 August అనమాట, 4. నేను వాళ్ళిద్దరిది చూసి ఆల్మోస్ట్ నేను ఏం చెప్పానంటే చాలా క్లోజ్గా ఉన్నారు, వైఫ్ అండ్ హస్బెండ్ చాలా షేరబుల్గా ఉన్నారు. నేనేం చెప్పానంటే కొన్ని రోజుల్లో వితిన్ 6 months మీ ఇద్దరు డైవర్స్ తీసుకోబోతున్నారంటే వాళ్ళిద్దరూ షాక్ అయ్యారు. ఎలా చెప్తున్నారు, మేము ఇప్పుడు చాలా క్లోజ్గా ఉంటున్నాం, we are ఈ అండర్స్టాండింగ్ చాలా బాగుంది మా లైఫ్లో అలా చెప్పారు. బట్ నేను వాళ్ళ హారోస్కోప్ చూస్తే ఈ Numerology ఎలిమెంట్తో పాటు కొన్ని ఎలిమెంట్స్ ఉన్నాయి. అమ్మాయిది వచ్చి చాలా వరకు వాటర్ ఎలిమెంట్ కనిపించింది, అబ్బాయిది ఫైర్ ఎలిమెంట్ కనిపించింది. వాటర్ అండ్ ఫైర్ నెక్స్ట్ వీడియోస్లో దాని గురించి కూడా చెప్తాను. వాటర్ అండ్ ఫైర్ ఎలిమెంట్స్ అంటే వాటర్ ఎలిమెంట్, వాటర్ రాసులు కొన్ని ఉంటాయి, మీనరాశి, వృశ్చిక రాశి, ఇవన్నీ వాటర్కి సంబంధించిన రాశులు. ఫైర్ రాశులు ఉంటాయి, అంటే ఏరీస్, మేషరాశి. ఫైర్ అండ్ వాటర్కి డిస్క్రిప్షన్స్ ఉన్నాయి, చాలా వరకు రెండింటికి పడదు అది మొత్తం చూస్తే. కాబట్టి ఇద్దరిది అంటే 4 and 3 ఇక్కడ న్యూట్రల్ రిలేషన్ అయినా కూడా ఆ ఫైర్ అండ్ వాటర్ కాంబినేషన్లో వీళ్ళిద్దరు విడిపోతారని నాకు అనిపించింది. They are shocked, ఎందుకంటే మేము చాలా క్లోజ్ అండి, how you're telling మేము ఇద్దరం విడిపోతామని. కానీ విత్ ఇన్ 6 months వాళ్ళిద్దరూ డైవర్స్ తీసుకున్నారు. అలా నంబర్ కాంబినేషన్స్ ఓ పక్కన చూసుకోవాలి అండ్ ఎలిమెంట్స్ కూడా చూసుకోవాలి. ఎలిమెంట్స్ గురించి చాలా పెద్ద సబ్జెక్టు, నెక్స్ట్ వచ్చే వీడియోస్లో చెప్తాను. సో నెంబర్ 3, 12, 21, 30 డేట్స్లో పుట్టిన వాళ్ళు 4th neutral relations ఉంటాయి, 9th very positive relations ఉంటాయి, 1 నెంబర్తో మంచి రిలేషన్స్ ఉంటాయి, 2 నెంబర్తో మంచి రిలేషన్స్ ఉంటాయి. అలా నెగిటివ్ రిలేషన్స్లో లాస్ట్ వీడియోస్లో వీటి గురించి చెప్పాను. నెగిటివ్లో 5 and 8 నెగిటివ్గా ఉంటాయి. కాబట్టి కమింగ్ వీడియోస్లో ఎలిమెంట్స్ ఎలా ఉంటాయి, ఏ సైన్ వాళ్ళు ఏ సైన్ వాళ్ళని చేసుకోవాలి, ఈ ఎలిమెంట్స్ బట్టి మనిషి మనిషికి మధ్య అట్రాక్షన్ ఎంత ఉంటుంది, ప్రేమ ఎంత ఉంటుంది, ఇలా ఎన్నో. మరి ఈ నంబర్ వాళ్ళు ఈ రాశి వాళ్ళు ఈ రాశి వాళ్ళని చేసుకుంటే లైఫ్లో ఎంత సక్సెస్ సాధించగలుగుతారు, ఇలా ఇంట్రెస్టింగ్ మ్యాటర్స్ అన్నీ కూడా నెక్స్ట్ వీడియోస్లో తెలుసుకుందాం. Please subscribe Rajasudha channel.